శ్రీ శివాయ గురవే నమః. బాలయోగేశ్వర భగవాన్, మీ కృపా కటాక్షాలతో నేను మీ గురించి ఒక సన్నివేశం జరిగింది చెప్తున్నాను. మీరు చెప్పిస్తున్నారు, నేను చెప్తున్నాను. ఒక ఒక రోజున ఒక భక్తుడు మహిమాగట్టుకు వస్తాడు. రోజు ఆయన మహిమాగట్టుకొచ్చి గురువు గారిని దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఇలా దర్శనం చేసుకుంటూ చేసుకుంటూ ఓ రోజు అతనికి ఆ భక్తుడు కనిపించింది. భగవాన్, నేను ఈరోజు రాత్రికి మీ దగ్గరే పడుకుంటాను అని అని చెప్పి అడుగుతాడు. సరే అని భగవాన్ కాదనలేక, సరే నాయన నువ్వు పడుకో, నేనేమో ధ్యాసలో నేను తపస్సు ధ్యాసలో ఉంటాను నేను, అందుకని నువ్వు తలుపు వేసుకొని పడుకో అని ఆ భక్తుడికి బాలమహారాజు గారు చెప్తారు. చెప్తే అతను ఏదో ఆలోచిస్తూ ఏదో లోపల భగవంతుని ధ్యానం చేస్తూ తలుపు వేసుకోవటం మర్చిపోయినాడు. మర్చిపోయేటప్పటికీ అర్ధరాత్రి వేళ అతనికి నిద్ర పట్టి పడుతోంది అన్న టైంలో అర్ధరాత్రి వేళ అతనికి ఒక ఎవరో వచ్చి గుండెల మీద కూర్చున్నట్టు గొంతు గట్టిగా నులుముతున్నారు, శ్వాస ఆడటలేదు, ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నాడు. అప్పుడు ఆయనకి భయం వేసింది. భయం వేసి బాలమహారాజ్ బాలమహారాజ్ అని అరుస్తున్నాడు. అరుస్తున్నాడన్న మాటే కానీ ఆ భయానికి ఆయన నోట్లోంచి సౌండ్ పైకి రావటం, మాట రావటం లేదు, బాలభగవానికి ఏం వినిపించడం లేదు. ఆయన మూలుగుతున్నాడు, బాధపడుతున్నాడు. అదీగాక ఆయన కాళ్ళలో పాదాల్లో ఎవరో మేకులు పెట్టి కొట్టినట్టు కన్నాలు అట్లా పడి ఉన్నాయన్నమాట అరికాళ్ళలో. అప్పుడు భగవాన్కి ఏదో కొంచెం మనసుకి అనిపించింది, ఆ భక్తుడు ఏదో బాధపడుతున్నాడు అన్నట్టు అనిపించి భగవాన్ ఇంతలోకి అక్కడికి వస్తారు. వచ్చి ఏమైంది ఏమైందని చెప్పి ఆ భక్తుడు తన్నుకోవటం గిలగిల్లాటం చూసి అప్పుడు భగవాన్ ఏం చేస్తారంటే వెంటనే ఒక ఐదు సాంబ్రాణి కడ్డీలు వెలిగించి అక్కడ గంటను వాయిస్తూ శివుని గురించి ప్రార్థన చేస్తారు. చేసి ఆయన మొహాన కాసిన నీళ్లు కొడతాడు. కొట్టిన తర్వాత అప్పుడు ఆ భక్తుడు తెప్పరిల్లి అప్పుడు నోట్లో నుంచి మాట వచ్చి తనకి జరిగిన సంగతి అంతా చెప్తాడు. ఇలా చాలా భయపడిపోయాను భగవాన్, ఇలా జరిగిందని. మరి నేను చెప్పాను కదా నీకు తలుపేసుకోమని, నువ్వు ఎందుకు అలాంటి పొరపాటు చేశావు అని చెప్పి భగవాన్ అడుగుతారు. భగవాన్, నేను పొరపాటు చేశాను, నేను మర్చిపోయి తలుపేసుకోలేదు, అని అంటాడు. మరి గురువుగారు చెప్పినట్టు వినాలి, ఎందుకు చెప్పారో ఏమిటో గ్రహించాలి కదా. గ్రహించకపోతే ఇదిగో ఇలాగే కష్టాలు వస్తాయి అని చెప్పేసి ఆ భక్తునికి గురువుగారు చెప్తారు. అందుకని గురువుగారు చెప్పే కొన్ని కొన్ని సందేశాలు మనకి అర్థం కావు, ఎందుకు చెప్పారో ఏమిటోనని అది ఆ గురువుకే తెలుస్తుంది. అందుకని అంకితమైన భక్తుడు ఎప్పుడు గురువు ఆజ్ఞ దాటకూడదు, ఆయన ఎలా చెప్తే అలా నడుచుకోవాలన్నమాట. అప్పటి నుంచి అతనికి గురువుగారి మీద మరింత భక్తి పెరిగి అనన్య భక్తుడైపోయి ఆయన సేవ చేసుకుంటూ ఉంటారన్నమాట. హరహర మహాదేవ్. మీ విజయ భ్రమరాంబ తాడేపల్లి.